వెంటనే క్షమాపణ చెప్పాలి. అమిత్ షా వెంటనే క్షమాపణ చెప్పాలి.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈరోజు భారత రాజ్యాంగాన్ని నిర్మించిన అంబేద్కర్ గారిని పార్లమెంటులో అగ్రకుల అహంకారంతో ఈరోజు కేంద్ర హోంమంత్రి అయినటువంటి అమిత్ షా ఆయన రాసిన రాజ్యాంగంతో ఈరోజు పార్లమెంటుకి ఎన్నికై ఈరోజు అంబేద్కర్ గారిని పేరు తలవద్దనే విధంగా పార్లమెంటులో కించపరిచి దళిత పీడిత వర్గాలకు ఆశాజ్యోతిగా ఉన్న అంబేద్కర్ మాకు, ఆయనకు శ్రీరాముడు ఎట్లయితే దేవుడో మాకు దళిత జాతికి దళిత వర్గాలకు అంతా అంబేద్కరే దేవుడు. కాబట్టి ఈరోజు అంబేద్కర్ని కించపరచడం అనేది అంబేద్కర్ పేరు తలవకుండి దేవుని పేరు తలవండి అని ఏదైతే మాట మాట్లాడుతున్నాడో అమిత్ షా గారు ఆ వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకొని దళిత జాతికి బడుగు బలహీన వర్గాల పీడిత వర్గాలకు అందరికీ అంబేద్కర్కు బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు అంబేద్కర్ అనేటోడు పుట్టకుంటే, రాజ్యాంగాన్ని అంబేద్కర్ అనేట ఆయన రాయకపోతే ఈరోజు దళిత బహుజనులు ఈరోజు రాజ్యాంగ పరంగా కానీ హక్కుల పరంగా కానీ అగ్రవర్ణాల చేతులల్లో ఈరోజు అణగదొక్కబడుతున్నారు. కాబట్టి ఆ రోజు అది గమనించి అంబేద్కర్ ఎన్ని అవమానాలు ఎన్ని ఆటంకాలు ఎదురైనా నా జాతి మేలుకోవాలనే ఉద్దేశంతో, నా జాతికి మేలు జరగాలనే ఉద్దేశంతో ఈరోజు రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలతో ఈరోజు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఈరోజు రాజ్యాంగ హక్కులను కాపాడుకోవడం జరుగుతుంది. అటువంటి అంబేద్కర్ను ఈరోజు పార్లమెంట్లో పేరెత్తితే ఆయనకు నామోషిగా ఫీల్ అయ్యి ఈరోజు వాళ్ళు అన్నట్టు జై శ్రీరామ్ అంటలేరు మిగతా వాళ్ళు అనే ఉద్దేశంతో ఈరోజు ఆ విధంగా కించపరచడం చాలా బాధాకరమైన విషయం. ఆయన వ్యాఖ్యలను వెంటనే తీసుకోవాలి. దళిత జాతి కూడా శ్రీరాముని మొక్కుతుంది, కానీ మాకు అంబేద్కరే ముఖ్యం. దేవుణ్ణి మొక్కడం అన్ని కులాలలో ఉన్నది, ఎవరికి నచ్చిన దేవుళ్ళని వాళ్ళు మొక్కుతారు. కానీ అంబేద్కర్ అనేటోడు కులాలకు అతీతంగా దేవుడు. అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. ఈరోజు రాజ్యాంగాన్ని చదువుకోకుండా పార్లమెంట్లోకి వచ్చిన అమిత్ షా గారు తెలుసుకోవాలి ఫస్ట్. అటువంటి పరిస్థితులలో ఈరోజు ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఈరోజు దాపురించింది. కాబట్టి మనం అందరం ఏకతాటి మీద ఉండి, దళిత జాతి బహుజనులు అందరూ ఏకతాటి మీద ఉండి దీన్ని ఖండించాల్సిన అవసరం ఉన్నది. అంబేద్కర్ అనేటోడు లేకపోతే భారత రాజ్యాంగం లేదు, భారతదేశంలో ఉన్న నిమ్న జాతి లేదు, ఏది ఈరోజు వెనుకబడిపోతుంది. కాబట్టి అంబేద్కర్కు ఖచ్చితంగా క్షమాపణలు చెప్పేదాకా పార్లమెంటులో కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర పార్టీలు కానీ అన్ని పార్టీలు కలిసి పోరాడుతున్నాయి. కంపల్సరీగా వారికి సపోర్ట్గా మనం నిలవాల్సిన అవసరం ఉన్నదని కోరుకుంటూ మరి ఒకసారి అంబేద్కర్ను ఎవ్వడు కించపరిచినా, భారతదేశంలో పుట్టిన ఎవ్వడు కూడా అంబేద్కర్ను కించపరిస్తే ఊరుకునే ప్రసక్తే లేదని ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను. జై భీమ్.
మోదీ షా
కేంద్ర మంత్రివర్యులైన ఈయనకు ఎంత మాత్రం తెలుసో ఏం తెలుసో తెలియదు కానీ ప్రపంచ దేశమంతా మేధావి అంటేనే అంబేద్కర్, అంబేద్కర్ అంటేనే మేధావి.
ఫోటో రా.
ఇప్పుడు అమెరికా కానీ కొన్ని దేశ ప్రధానమంత్రులు కూడా మేము తల వంచేది ఒక అంబేద్కర్ దగ్గరనే అన్నారు. ఈ అంబేద్కర్ కూడా భారత రాజ్యాంగం రాసే క్రమంలో 130 రాజ్యాంగాలు చదివిన తర్వాత భారత రాజ్యాంగం రాశాడు. అట్లాంటి అంబేద్కర్ను ఏదో ఒక చులకనగా, ఒక చిన్న వస్తువుగా తాను నిలబడ్డ పార్లమెంట్ కూడా అంబేద్కర్ అనే పేరున్న సంగతి ఆయనకు తెలియకుండా, మరియు ఆయన ఏదైతే ఎక్కడి నుంచి అయితే కాన్సన్ట్రేట్ చేసి గెలిచిండో అదంతా అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం జరిగిన సిస్టంలోనే ఆయన గెలిచిండు. కాబట్టి ఆయనకు ఆ మాత్రము ఇంగిత జ్ఞానం లేకుండా ఆయనకు మదమెక్కిన భాషలో ఆయనకు ఏం అర్థమవుతున్నదో ఏం అర్థమవుతున్నదో, మరి ఆయన ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, అసలు మనిషి స్పృహను మాట్లాడినా స్పృహ లేకుండా మాట్లాడినా, ప్రపంచ దేశాలన్నీ ఆయన దేవుడని కొనియాడుతుంటే భారతదేశం కాదు చాలా దేశాలలో కూడా ఆయన దేవుడని కొనియాడుతూ ఆయన విగ్రహాలు భారతదేశంలో అత్యంత విగ్రహాలున్న వ్యక్తి, ప్రపంచంలో అత్యంత విగ్రహాలు ఉన్న వ్యక్తి అంబేద్కర్ ఒక్కరికి అన్ని విగ్రహాలు ఉన్నాయి. అంతకు మించి విగ్రహాలు ఎవరికి లేవు. అమిత్ షా గారు మీరు సొంతగా మీ నిర్ణయం తీసుకు
వెంటనే మనువాద అమిత్ షా వెంటనే
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
మనువాద అమిత్ షాను వెంటనే
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. పార్లమెంట్ సాక్షిగా అమిత్ షా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పైన చేసినటువంటి వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలి. అమిత్ షా అన్నాడు, జై శ్రీరామ్ అని ఒకసారి అంటే 7 జన్మలైనా మీకు విముక్తి దొరుకుతుందని చెప్పిండు అమిత్ షా. అయితే ఈ జై శ్రీరామ్ అనడానికి కూడా స్వేచ్ఛ కల్పించింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని అమిత్ షా మరవద్దు. ఈ దేశంలో మీరు ఉన్నటువంటి అధికార
కించపరిచినట్టు మాట్లాడినటువంటి అమిత్ షా వెంటనే క్షమాపణ తెలియజేయాలి. అదే బీజేపీ గవర్నమెంట్ ఆయన మంత్రివర్గం నుంచి వెంటనే బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తూ, ఈరోజు ఆ బాబాసాహెబ్ లేకపోతే నువ్వెక్కడ అయ్యా? ఆ బాబా
ఖబర్దార్ మనువాది, ఖబర్దార్ మనువాది, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్.
జై భీమ్.
Incoming voice call from Harithangam.
18 రోజు नहीं चलेगा, नहीं चलेगा।
मोदी मॉडल नहीं चलेगा,
नहीं चलेगा, नहीं चलेगा।
अमित शाह मॉडल नहीं चलेगा,
नहीं चलेगा, नहीं चलेगा।